అక్కడ కోటి రూపాయలు ఉంటే 8.5 లక్షలు మాత్రమే మనకి ఇస్తా ఉన్నారు. వీళ్ళందరూ రైతులు.
ఎక్కడ
మన ఏనుగల్లు, తూర్పు తండా, చింతనగర్.
మనం అందరం కూర్చుందాం, కలెక్టర్ని పిలిచి మాట్లాడదాం.
అది ఒక రిప్రజెంటేషన్
అన్న,
రెండో ముక్కలలో చెప్పండి.
నిన్న జరిగిన విషయంలో కస్తూరిబా స్కూల్ పోయిన సందర్భంలో నేను అక్కడ ఒక కొటేషన్ చెప్పాను పిల్లలకు. ఆ పిల్లలను ఏదైతే విజ్ఞానాన్ని నమ్మండి అని చెప్తూ, విజ్ఞానమే మనకు ఏదున్నా కూడా చదువు అనేది ఇంపార్టెంట్, చదువు లేకుంటే వింత పశువులం అవుతావు. సో చదవాలి, మీరు చదువుని నమ్ముకోండి, ఐఏఎస్ ఐపీఎస్లు కాండి, డాక్టర్లు కాండి అని చెప్తూ ఒక కొటేషన్ చెప్పిన, డాక్టర్ బి అంబేద్కర్ గారు చెప్పిన కొటేషన్, బడులు కడితే భిక్షగాలు తయారవుతారు, గుడి కడితే భిక్షగాలు తయారవుతారు, బడి కడితే విద్యావేత్తలు తయారవుతారని చెప్పాను. సో దాన్ని ఇప్పుడు ఈరోజు ఒక మతతత్వ పార్టీ ఉంది కదా, వాళ్ళు ట్రోలింగ్ చేస్తున్నారు, వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడుతున్నారు. నేను కూడా హిందువుని, అట్లా అంటే అది కాదు, అక్కడ సందర్భం బట్టి మాట్లాడినాను తప్ప ఏదో హిందువులను అవమానపరిచినట్టు గుళ్ళను అవమానపరిచినట్టు మాట్లాడలేదు. కాబట్టి వాళ్ళు వారి విజ్ఞతకు వదిలిపెడుతున్నాను నేను అది.